సీతారాములు గారి రిటైర్మెంటు ఒక సన్నివేశంగా ఒక ఇది కాకుండా చాలా గొప్పదైనది. ఒక రంగంలోనే రిటైర్మెంట్ కాదు, ఆయన ప్రతిభ ఎన్నో రంగాలకు వ్యాపించింది. రిటైర్మెంట్ అనడము చాలా చిన్న పదము. రిటైర్మెంట్ అనేది వాస్తు ఒక ఉదాహరణగా చెప్పాలంటే ఒక ఆడపులి లాంటిది, వేట చేయదు, పరిగెడితే ఎంటబడుతుంది, నిలబడితే వెనక్కిపోతుంది. అట్లాంటి జీవితం రిటైర్మెంటు. ఈ రిటైర్మెంట్ పరిధిలో ఉండే ప్రతి ఒక్కరు ఎవరైనా ఇప్పటి వరదాకా వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో ప్రతిభతో జస్ట్ మినిట్ అన్న జీవితాన్ని గడిపారు. ఇక వాళ్ళ జీవితంలో అట్లాగే కొనసాగాలని జస్ట్ ఆ మినిట్కు యాభై తొమ్మిది సెకండ్స్ అనుకోవడం మాత్రం భారంగా అనకూడదని విజ్ఞప్తి. ఒకసారి ఒక ఫంక్షన్కు రామకృష్ణ పరమహంస గారు వెళ్ళారు. అక్కడ ఫంక్షన్లో ఎన్నెన్నో మంత్రాలు చదువుతూ చదువుతూ యా దేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత అని, యా దేవీ సర్వభూతేషు లక్ష్మి రూపేణ సంస్థిత అని ఎన్నో రకాలుగా కొనియాడుతున్న సందర్భంలో రామకృష్ణ గారు ఏమన్నారంటే, అన్నిటికీ మూలము ఒకటేనండి, యా దేవీ సర్వభూతేషు అనుకోవడము చాలా గొప్ప విశేషము. ఇక ఆయన డెబ్ అరవయవ ఏట రిటైర్ అయ్యాను అనడానికి ఆస్కారం లేదు. ఆయన ఎన్నో రంగాల్లో ప్రతిభ సాధించి కూడా అరవయవ ఏట నేను వృద్ధాప్యంలో చేరుతున్నాను అనుకోవడము సమంజసం కాదు. అరవయవ ఏటలోనే అరవై ఏళ్ళు దాటిన తర్వాత కూడా మహానుభావులు ఎంతరో తమ తమ ప్రతిభను చూపించిన వాళ్ళు ఉన్నారు. ఆ విధంగా కొంతమంది టాల్స్టాయ్ టాల్స్టాయ్ అరవై రెండవ ఏట ఒక పెద్ద పుస్తకం రాశాడు, I can't be silent అని. అరవై నాలుగవ ఏట సోమర్సెట్ మాగం ఆయన పాయింట్ ఆఫ్ వ్యూ అనే పుస్తకం రాశారు. ఈ విధంగా మలిదశలో చాలా గొప్పగా వెలుగొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ విధంగా చూస్తే శ్రీపద పినాకపాణి గారు తొంభై నాలుగవ ఏట ఏంటండి మీరు రెస్ట్ తీసుకోండి అంటే ఆ శ్రీపద పినాకపాణి గారు, నేను ఇప్పుడు భైరవ రాగం ప్రాక్టీస్ చేస్తున్నానండి, ఇంకా అది పూర్తిగా వంట బట్టలేదు అని తన జీవితానికి సమర్థత చేకూర్చారు. ఆ విధంగా రిటైర్మెంట్ అనేది లేకుండా హాయిగా జీవనం గడపాలని శుభాకాంక్షలతో సీతారాములు గారికి చెప్తున్నాను.